సకల లోకాలను పాలించే కల్పవల్లి, భక్తుల అభీష్టాలను నెరవేర్చే చల్లని తల్లి మన జమ్మిచేడు శ్రీ జమ్ములమ్మ అమ్మవారి కళ్యాణ మహోత్సవము ఆగస్టు 23, 2022 మంగళవారం రోజున వేలాదిగా తరలివచ్చే భక్తుల సమక్షంలో అంగరంగ వైభవంగా నిర్వహించబడును. శ్రీ జమ్ములమ్మ అమ్మవారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఆగస్టు 22, 2022 సోమవారం రోజు సాయంత్రం 6 గంటలకు ఎదుర్కోళ్లు కార్యక్రమం, ఆగస్టు 23, 2022 మంగళవారం రోజు ఉదయం 11 గంటల 45 నిమిషాలకు శ్రీ జమదగ్ని సమేత శ్రీ జమ్ములమ్మ అమ్మవారి కళ్యాణ మహోత్సవము మరియు ఆగస్టు 24, 2022 బుధవారం రోజు సాయంత్రం 6 గంటలకు పల్లకి సేవ కార్యక్రమం భక్తుల సమక్షంలో అత్యంత వైభవంగా నిర్వహించబడును. కావున భక్తులందరూ శ్రీ జమ్ములమ్మ అమ్మవారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని శ్రీ జమ్ములమ్మ అమ్మవారి తీర్థ ప్రసాదములు స్వీకరించి సమస్త శుభములు పొందగలరని కోరుచున్నాము. ఇట్లు కురువ సతీష్ కుమార్, చైర్మన్ మరియు ధర్మకర్త మండలి, మరియు సి కవిత, కార్యనిర్వహణాధికారి.
శ్రీ జమ్ములమ్మ మరియు పరశురామస్వామి దేవస్థానము, గద్వాల టౌన్, జోగులాంబ, గద్వాల జిల్లా.